ఇది చూడండి, ఉస్మానియా యూనివర్సిటీ ఇది. దీనికి తోడుగా ఇది అసలు చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా దగ్గర వస్తే Civil Service Academy, Osmania University, Hyderabad, beside department బలే ఈ విధంగా రాస్తారు. అన్ని పిచ్చి మొక్కలతో మనం గమనించాం. ఈ విధంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి. ఇది Osmania University Law College main road ఇది. ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది, మనం గమనించవచ్చు. చూడండి, పిచ్చి మొక్కలతో అసలు ఏం కనబడుతుంది, ఏరో తప్ప ఏం కనబడతలేదు. ఇక్కడ నుండి దగ్గర పోతేనే కనబడుతుంది, మనం చూసినాం కదా. ఏరో తప్ప ఏం కనబడదు ఏ డిపార్ట్మెంటు. యూనివర్సిటీ రోడ్డు చూడండి, నామసూచిక బోర్డు, అన్ని పిచ్చి మొక్కలే మనం గమనించవచ్చు. అన్ని పిచ్చి మొక్కల మధ్య నామసూచిక బోర్డు చూడండి, కింద ఏమున్నదో. నామసూచిక బోర్డుకి అడ్డంగా ఈ పిచ్చి మొక్కలు అసలు కనబడదు. రోడ్డు మీద నుండి చూస్తే కేవలం ఇదే కనబడుతుంది, పైందే, ఇది మాత్రం కనబడదు. మనం గమనించిన విషయం. గార్డెన్ అన్నట్టు ఇది కూడా త్రిప్పు పట్టిపోయింది. Osmania campus road, Osmania library ఇది చూడండి ఏ విధంగా ఇక్కడ చెదులు పట్టిందో, మొత్తం త్రిప్పు పట్టిపోయింది ఇది బోర్డుకి. మొత్తం ఉన్న బోర్డు మాత్రం ఈ లెఫ్ట్ నుండి వస్తే ఇంతే కనబడుతుంది, వాడు ముందుకు వెళ్ళిపోవాల్సిందే. కొత్తోడైతే ముందుకు వెళ్ళిపోతాడు. దేనికంటే చూడండి దీని పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉన్నది. నామసూచిక బోర్డుకి పిచ్చి మొక్కలు అడ్డంగా ఉన్నాయి మొత్తం. చూడండి, కాన్ఫరెన్స్ హాల్ అండ్ లైబ్రరీ. చాలామంది ఇక్కడ విదేశీయులు వస్తారు. విదేశీయులు కేవలం నామసూచిక బోర్డు మీదనే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ పరిస్థితి చూడొచ్చు. వాడు ఇది ఎవరైతే విదేశీయులు వస్తారో వాళ్ళకి ఇది ఏం కనబడదు, ఇది నేరుగానే వెళ్ళిపోతాడు ఆడ.
చూస్తాడు ఈ దారి కానీ ఏం కాదు. చూడండి, ప్రస్తుతానికైతే ఇది లైబ్రరీ ఉస్మానియా ఈ విధంగా ఉన్నది, మనం గమనించవచ్చు. ఇది లైబ్రరీ లోపల ఉంది బోర్డు చూడండి, అంబేద్కర్ అనే రాస్తుంది, బయట నుండి లైబ్రరీ అనేది కనబడదు. ప్రస్తుతం ఉన్న ఈ యొక్క లైబ్రరీ బోర్డు చూడండి, పిచ్చి మొక్కల మధ్య ఉన్నది, మనం గమనించవచ్చు. చూడండి. అడ్డంగా నామసూచిక బోర్డుకి అడ్డంగా పిచ్చి మొక్కలు. వెంటనే ఉన్నతాధికారులు దీని మీద దృష్టిలో ఉంచుకొని వెంటనే ప్రేక్షకులకు కనబడే విధంగా ఇవ్వాలి. చూడండి, ఇదైతే మొత్తం త్రిప్పే పట్టిపోయింది. దీన్ని బట్టి పరిస్థితి ఏ విధంగా ఉందో మనం గమనించవచ్చు. క్యాంపసే, క్యాంపస్ రోడ్ ఉస్మానియా. చూడండి, ఇది చూడండి ఎట్లా దీని అవతారం చూడండి. అసలు ఇది నోటీస్ బోర్డు లాగానే ఉంది. ఇంత పెద్ద యూనివర్సిటీ క్యాంపస్, దీనికి నామసూచిక బోర్డు, ఇది నేమ్ బోర్డు. అంటే ఏ శాఖలు ఎక్కడ ఉన్నాయి అనేది రాస్తారు. కానీ ప్రస్తుతానికైతే పిచ్చి ముక్కలుగా ఉన్నది అది మనం గమనించవచ్చు. విదేశీయులు వచ్చి కూడా మన యూనివర్సిటీ పరిస్థితి ఇంతేనా అని దీన్ని చూసి నవ్వుకుంటున్నారు. ఫుట్పాత్ ఇది, పాదచారులు పోయే మార్గం. ఉస్మానియా లేడీస్ హాస్టల్ పక్కన ఈ రోడ్ చూడండి. ఇక్కడ కూడా ఏం లేదు అసలు, పిచ్చి మొక్కలే. ఏమైనా ప్రోగ్రామ్ అయితే ఇది పోస్టర్ లాగానే చూడండి. ఇది కూడా పిచ్చి మొక్కలు, ఇది కూడా ఫుట్పాత్ పోయేది. నామసూచిక బోర్డు, దీని మీద ఎటువంటి మార్గదర్శకాలు లేవు, ఏ దారి ఎక్కడ పోతుంది అనేది. చూడండి, ఈ పరిస్థితి ఉన్నది, మనం గమనిస్తున్నాం కదా. ఇది పైన ఉన్నాయి కానీ కింద మాత్రం లేవు, అన్ని పిచ్చి మొక్కలే. దేనికంటే పైన తలెత్తి చాలామంది తక్కువ చూస్తారు. పైన తలెత్తాలంటే అంత దూరం నుండి అయితే చూడుస్తారు, కానీ కింద వచ్చినాక తలెత్తినాక ఇవి కనబడవు. కావున మన దృష్టికి కనబడేదే మనం చూస్తాం. ఈ దృష్టికి కనబడేది కేవలం ఈ బోర్డులే. ఈ బోర్డులే ఈ విధంగా ఉన్నాయంటే మనం గమనించవచ్చు. చూడండి, ఇది పోయే మార్గం ఇది. ఇక్కడ కూడా పిచ్చి మొక్కల మధ్యాహ్నమే ప్లాంట్, సెంటరరీ ప్లాంట్ అనే ఉంది. నామసూచక చాలామంది పైన చూడరు, కిందనే చూస్తారు, పొయ్యే మార్గంలోనే చూస్తారు. ఈ విషయాన్ని గమనించాల. ఇక్కడ జామియా ఉస్మానియా రైల్వే స్టేషన్ అని మార్గం వేస్తున్నారు. కానీ ఈ మార్గం ఉంది జామియా ఉస్మానియా యూనివర్సిటీ రైల్వే స్టేషన్. కానీ చూడండి, ఈ దారిలో పోతే సైన్స్ హ్యూమన్ బిల్డింగ్, ఇక్కడ రైల్వే స్టేషన్ ఏడొస్తుంది?
కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, దీన్ని కూడా పిచ్చి మొక్కలే చూడండి. చూడండి, అన్ని పిచ్చి మొక్కలే. నామసూచిక బోర్డు మీద, నేమ్ బోర్డు మీద పిచ్చి మొక్కలు మొత్తం. చూడండి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, దాని తర్వాత ఏంటో చూడండి. ఇదైతే మొత్తమే పిచ్చి మొక్కలతో నామసూచిక బోర్డు, నేమ్ బోర్డు ఇదైతే మొత్తం కిందనే పడిపోయింది. దీని అవతారం మనం గమనించవచ్చు ఏ విధంగా ఉన్నదో. దీన్ని బట్టి అంతే, ఎలక్ట్రానిక్ పరిశోధన ఇది. చూడండి, పిచ్చి మొక్కల మధ్య ఏ విధంగా పిచ్చి మొక్కలు ఉన్నాయో మనం గమనించవచ్చు. ఇంకా దగ్గర నుండి నేరుగా రాగానే ఇక్కడ ఇది కూడా పిచ్చి మొక్కలే. నామసూచిక బోర్డు మీద పిచ్చి మొక్కలు, నేమ్ బోర్డు మీద మనం గమనించవచ్చు.